అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ పార్టీ MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు ఒక వీడియో చూశాను, కిరాక్ ఆర్పి. ఆయన కిరాక్ ఆర్పి అనాలా పెచ్చార్పి అనాలా నాకు అర్థం కావట్లేదు. ఆడి పెచ్చార్పి అంటేనే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈరోజు రాజ్యాంగ వ్యవస్థలైన కోర్టులు తీసుకునే శిక్షలనే పోలీసులు నడి రోడ్డు మీద దళిత మైనారిటీ యువకుల మీద అతి క్రూరంగా కొడితే దాన్ని సమర్థిస్తున్నాడు వాడు. ఆడిని కట్టేసి రోడ్డు మీద పెట్టి కొడితే, కిరాక్ ఆర్పీ గారిని రోడ్డు మీద పడేసి కొడితే ఆడికి తెలుస్తుంది ఆ బాధ. ఎందుకంటే శిక్షించడానికి చట్టాలు, న్యాయాలు, ధర్మాలు, రాజ్యాంగం, కోర్టులు, వాటికున్న అధికారాలు అన్నీ ఉన్నాయి. పోలీసులు వాటిని చేతిలో తీసుకుని ఈరోజు కోర్టు వ్యవస్థ అంటే కోర్టు వ్యవస్థనే, న్యాయ వ్యవస్థనే అపహాస్యం చేసే పరిస్థితి పోలీసులు చేస్తున్నారా అనేది నీకు కనిపించలేదా కిరాక్ ఆర్పి? నీకు అర్థమవుతుందా? అంటే ఎవడికంటే నోటుకొచ్చేసి మాట్లాడితే సరిపోద్ది అనుకుంటున్నారేమో. అంటే ఈ దేశంలో కోర్టులు ఉన్నది ఎందుకు, రాజ్యాంగ వ్యవస్థలు ఎందుకు, జడ్జిలు ఎందుకు, లాయర్లు ఎందుకు, ఎందుకు ఆ వ్యవస్థ? అలాంటప్పుడు కోర్టులు తీసేసి మీరే మరణ శిక్షలు, ఉరి శిక్షలు వేసేస్తే సరిపోద్ది కదా. ఏం మాట్లాడుతున్నారు ఆర్పి నువ్వు? ఏం మాట్లాడుతున్నారు ఆర్పి? నీకేమన్నా తెలుసా? ఆ జబర్దస్త్ లేకపోతే నువ్వు దిక్కు మొక్కులేను. జబర్దస్త్ వల్ల నువ్వేదో హైప్ అయ్యావు, ఏదో మంచిగా బతుకుతున్నావు, నీ వ్యాపారాలు చేసుకుంటున్నావు, నువ్వేదో మంచిగా బతుకుతున్నావు, బతుకు అంతే తప్ప ఇద్దరు మాల యువకులు ఒక ముస్లిం యువకులు అంటే దళితులను కొట్టినప్పుడే మాత్రమే మీరు బయటకు వచ్చి వీడియోలు చేస్తారా? అంటే దళిత మహిళలకు మానభంగాలు జరిగినప్పుడు కానీ దళితులు, అరే పిఠాపురంలో దళితులు మేలు చేశారు, దాని మీద వీడియో ఎందుకు చేయలేదురా నువ్వు ఆర్పీగా? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఆయన పేరు చెప్పుకుని నువ్వు పైకి వచ్చావు కదా. పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ అదేం చెప్పి ఇదేం చెప్పి చాలా చేసి బయటకు వచ్చి, మరి అదే పిఠాపురంలో మరి ఇప్పుడు ఉన్న స్వతంత్రం వచ్చే 70 సంవత్సరాలు అవుతుంటే ఇంకా డిస్క్రిమినేషన్లో ఉన్నారంటే దాని మీద ఎందుకు స్పందించలేదురా బచ్చాగా నువ్వు? ఎరా కిరప్ప ఆర్పీగా, అరే పెచ్చార్పీగా ఎందుకు స్పందించలేదురా? ఏం చేస్తున్నప్పుడు కుండలు కడుక్కుంటున్నావు, లోపల కొరమైన పులుసులు చేసిన దాకలు కడుగుతున్నావు అని నిన్ను అడుగుతున్నాను నేను. ఏం చేస్తున్నారా నువ్వు? పిఠాపురంలో డిస్క్రిమినేషన్ గుర్తులాలా నీకు?
నడి రోడ్డు మీద దళితుల్ని కొడితే మాత్రం, పోలీసులు కొడితే మాత్రం అది నీకు పోలీసుల మీద టైప్లో మాట్లాడేస్తున్నావు నువ్వు. నువ్వు అసలు నువ్వేమనుకుంటున్నారు ఆర్పీగా, పెచ్చ ఆర్పీగా? ఈ దేశంలో రాజ్యాంగానికి మరియు సెక్యులర్ వ్యవస్థతో కుల వ్యవస్థల మీద, మత వ్యవస్థల మీద దాడులు జరుగుతున్న అప్పుడు ఏం చేశారు ఆర్పీగా? ఏం చేశారు ఆర్పీగా? వాటి మీద ఎందుకు వీడియోలు చేయలేదురా? అంటే పోలీసు వ్యవస్థ నుంచి మెప్పు పొందడం కోసమో లేకపోతే పార్టీల నుంచి లబ్ధి పొందడం కోసం వీడియోలు చేస్తావా? ఇది సన్నాసి పనులు మారుకో. వ్యాపారం చేసుకుంటాక మంచిగా వ్యాపారం చేసుకో, డబ్బులు సంపాదించుకో, కోట్లు సంపాదించుకో, మంచిగా బతుకు. నిన్ను ఎవడు ఏమండవు. ఇద్దరు దళిత యువకుల్ని, ఇద్దరు దళిత ముస్లిం కన్నా దారుణంగా కొడితే నువ్వు సమర్థిస్తున్నావు అంటే నువ్వు మనిషి వద్ద ఉన్నపోతావు, నాకు అర్థం కావట్లేదు ఆర్పీగా. మారరా, మారు మారు. దేవుడు నీకు మంచి అవకాశం ఇచ్చాడు. నువ్వు చేసేదేమో లేకపోయినా సరే నీ చుట్టుపక్కల ఉన్న లీడర్ల వల్ల నువ్వు మంచిగా ఎదిగావు. మంచిది, ఎదగడం మంచిది, సంపాదించుకోవడం మంచిది. కానీ దళితుల మీద దాడి జరిగినప్పుడు స్పందించలే. పోలీసుల మీద ఎవరో నాలుగు మాటలు మాట్లాడితే స్పందించేస్తున్నావు. మొన్నటివరకు ఏం వీడియోలు చేశారా నువ్వు? ఏం స్పందించావు? ఏం మాట్లాడుతున్నావు? దయచేసి ప్రతి ఒక్కరు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. తప్పు చేస్తే కోర్టులో శిక్షించండి. వాళ్ళని కొట్టడం అనేది బహిరంగ మీరు కొట్టడం అనేది వాళ్ళకి ఇది రావడం అనేది తప్పు అని మేము అనట్లా. కానీ ఏంటంటే బహిరంగంగా చట్టాలని మీరు తీసుకుని, అంటే మీరు లోపల ఏదో కోర్టులోనే లోపల స్టేషన్లోనే వాటిలోనే థర్డ్ డిగ్రీ పేరుతో చాలా రకాలు జరుగుతాయి అని తెలిసిన విషయమే, అంటే ఓపెన్ సీక్రెట్ అన్నమాట, అందరికి తెలిసిన విషయమే. కానీ ఏంటంటే పట్టపగలు జనం అందరూ చూస్తుండగా దారుణంగా హింసించడం అనేది వాళ్ళ యొక్క హక్కులను, అంటే మానవ హక్కులను ఉల్లంఘించినట్టే అవుతుంది. అది సామాన్యంగా చిన్న పిల్లోడు కూడా అడిగి చెప్తాడు అది దారుణం అనేది. వాళ్ళ మీద పెట్టండి, గాంజాయి తీస్తే గాంజాయి పెట్టండి, లేకపోతే గొడవలు చేస్తే గొడవలు పెట్టండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి పెట్టండి. అన్ని మీద ఎన్ని సెక్షన్లు పెడితే అన్ని సెక్షన్లు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయండి, జైలుకి పంపించండి, సంవత్సరాలు సంవత్సరాలు లేకుండా బయటకు తీసుకురాకుండా ఉండండి. అంతే తప్ప నడి రోడ్డు మీద కొట్టేసి ఇది తప్పు కాదంటే అది ఎలా సాధ్యమవుతుంది? దయచేసి అర్థం చేసుకోవాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విజనరీ సీఎం అన్నారు, లోకేష్ గారు విజనరీ సీఎం అన్నారు. అంటే టీడీపీ గవర్నమెంట్ అంటే పవన్ కళ్యాణ్ గారు నేను సనాతన ధర్మం కాదు, ఎవరు కూడా అన్యాయం జరగకూడదు అన్నారు. మీరే చట్టాన్ని కాపాడాల్సిన మీరే చట్టాన్ని ఉల్లంఘించిన వ్యక్తులపై చర్య తీసుకోమంటే ఇది తప్పు రైట్ అని మాట్లాడుతున్నారు. చట్టం ఏది చెప్తే అది చేయమని అడుగుతున్నాం తప్ప చట్టానికి అతీతంగా మేమేం చేయమని మేము అడగట్లా. ఎందుకంటే చాలామంది దళితులు, ఆదివాసీలు, గిరిజనులు చాలా ఇబ్బందులు పడి ఉన్నారు. వాళ్ళు పరిగణించిన అవసరం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి ఉంటుంది. గతంలో ఏదైతే ప్రభుత్వం చేసిందో ఆ ప్రభుత్వాలు మీరు చేయకూడదనే ఉద్దేశంతో మేము ఇవన్నీ చెప్తున్నాం.
ఈ రాష్ట్రం బాగుపడాలనే చెప్తాను తప్ప ఈ రాష్ట్రాన్ని మరో రావణ కష్టం చేయొద్దని చెప్పేసి మీకు దయచేసి చేతులకు మొక్కుతూ ఈ కిరప్ప ఆర్పీలని బచ్చేగాళ్ళు అంటే వాళ్ళని మీరు పట్టించుకోవద్దు. వాడు అవసరం కోసం బయటకు వచ్చి ప్రగల్భాలకు పలికేవాడు, అలాంటి బచ్చేగాడు మేము లెక్క చేయం. కానీ ఏంటంటే ఆడికి సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి అలాంటి ఎదవలను కూడా దగ్గర రానివ్వద్దని చెప్పేసి, ఎంటర్టైన్ చేయొద్దని చెప్పేసి నేను తెలియజేస్తూ కిరాక్ ఆర్పీ గారు కూడా చెప్తున్నా, నువ్వు అన్ని విషయాల మీద స్పందించు, దళితుల విషయాల మీద కూడా స్పందించు, దళితులు అన్యాయం జరిగినప్పుడు స్పందించు. అంటే అక్కడ నీకు అనుకూలమైన వీడియోల మీద స్పందిస్తే మాత్రం పద్ధతిగా ఉండదు, ఊరు కూడా లేడు. ఇదివరకు వేరు ఇప్పుడు చూస్తూనే ఉంటాం. జాగ్రత్తగా ఉండాలి, మీరు మంచిగా వ్యాపారం చేసుకోవాలి, మంచిగా ఎదగాలని చెప్పేసి మీకు తెలియజేస్తూ మరోసారి ఇలాంటి చెత్త చెత్త వీడియోలు చేస్తే బాగోదని చెప్పేసి కిరాక్ ఆర్పీ గారికి దయచేసి విన్నవిస్తూ మీ విజయ్ రిగ్బాటి MALASENA.